మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు. Praise the Lord. God bless you. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించునుగాక. మీరందరూ సంతోషంగా ఉండాలని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈరోజు మన దేవుని వాక్యం ధ్యానించుకుందాం. కీర్తనలు తొంభై రెండవ అధ్యాయం ఒకటవ వచనం. యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుడ నీ నామను కీర్తించడం మంచిది. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బహుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం మంచి కావాలంటే, మన జీవితంలో మంచి జరగాలంటే మనం ఏం చేస్తున్నాము? నిద్ర లేచిన కాడి నుంచి నిద్రపోయేంత వరకు మనుషులు పొగుడుతున్నామే కానీ, మనుషులు గనపరుచుకుంటున్నామే కానీ, నేను మనుషులు పొగిడితే, నువ్వు మనుషులు గనపరిస్తే వాళ్ళు ఒక రోజు రెండు రోజులకి సహాయం చేయగలరేమో, కానీ జీవితాంతం నీకు వాళ్ళు సహాయం చేయలేరు. ప్రియమైన వాళ్ళారా, నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త అయిన దేవుణ్ణి మర్చి వెళ్ళి నువ్వు మనుషుల మీద ఆధారపడుతున్నావా? జాగ్రత్త. యెహోవాను స్తుతించడం మంచిది. దేవుని ఎల్లవేళ స్తుతించాలి. నీ నోట్లో నుండి ఎల్లవేళలా ఆయన కీర్తించడం మంచిదని వాక్యం సెలవిస్తుంది కనుక ఎల్లవేళలా దేవుని మనం గనపరద్దాం, ఆయన చేసిన మేలు బట్టి స్తుతిద్దాం, ఆశీర్వాదాన్ని పొందుకుందాం, భలే మంచి దాసుడు అనిపించుకుందాం. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బహుగా దీవించును గాక. God bless you. ఎల్లవేళలా మీ నోటిలో దేవుని మాట ఉండును గాక. Praise the Lord. God bless you.